ఇప్పుడు ఆసనాల్లో కష్టమైన ఆసనం నటరాజాసనం చూడబోతున్నాం. మనకి చాలామంది నాట్యం బాగా చేసేవాళ్ళ ఫోటోలు దిగటానికి నాట్య భంగిమ పెట్టి అట్లా ఫోటోలు దిగుతూ ఉంటారు. బాగా కాళ్ళ ఫ్లెక్సిబిలిటీ, నడుము ఫ్లెక్సిబిలిటీ, హిప్ జాయింట్లు బాగా ఫ్రీగా ఉన్నవారే నటరాజ భంగిమ పెట్టగలుగుతారు. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతుల్ని పైకి లేపి ఒక కాలు వెనక్కి పెట్టి, ఇప్పుడు చూడండి, చేతితో పాదాన్ని అట్లా పట్టుకుని ఆ పాదాన్ని తల వద్దకు అట్లా తీసుకురావాలి మెల్లగా. అరిపాదము తల మీద మాడు భాగాన్ని ఆనుతుంది. రెండు చేతులతో పాదాన్ని పట్టుకుని మాడు మీదకి తీసుకొచ్చి అట్లా పట్టుకుంటాం. అదే భంగిమలో కదపకుండా అట్లా మనం ఉండాలి. అది నటరాజ భంగిమ. ఏమాత్రం కదలటం తోలటం అస్సలు చేయకూడదు. చాలామందికి అట్లా పట్టుకుంటారు, దూరం ఉంటుంది, పాదము తల మీదకి రాదు. బాగా ఫ్లెక్సిబిలిటీ ఉంటే అట్లా బాగా వస్తుంది. మనకి తూలుడు రాకుండా బ్యాలెన్స్ అవ్వాలి అంటే కంటితో ఎదురుగుండా ఒకే దృశ్యాన్ని స్పాట్ని అట్లా మనం చూస్తూ ఉంటే ఫోకస్ అక్కడ చేస్తే బ్యాలెన్స్ బాగుంటుంది, తూలుడు రాదన్నమాట. ఇట్లా ఒక కాలుతో నటరాజ భంగిమ పెట్టిన తర్వాత కొన్ని రోజులు బాగా బ్యాలెన్స్ ప్రాక్టీస్ అయ్యాక ఇప్పుడు చూడండి, కుడి కాలు కింద పెట్టి ఎడమ కాలుతో నటరాజ భంగిమ పెట్టడం జరిగింది కదా. అలాగే ఎడమ కాలు కింద పెట్టి కుడికాలు పైకి లేపి తల మాడు మీదకి కుడి పాదం వచ్చేటట్టు నటరాజ భంగిమ కూడా అట్లా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇప్పుడు అలా నటరాజ భంగిమాసనం తీసేసిన తర్వాత నడుములో కొంత అసౌకర్యం అనిపిస్తుంది, ఆ పెయిన్ స్ట్రెయిన్ బాగా తెలుస్తుంది. అందుకని అలా ఒక్కసారి ముందుకు వంగి అట్లా గాలిని బాగా వదిలేస్తే చాలా ఫ్రీ అయిపోతుంది, రిలాక్సేషన్ కలుగుతుంది అన్నమాట మనకి.